నిద్రపోవడం గురించి ఒక మిలిటరీ టెక్నిక్ అని ఒక టెక్నిక్ ఉంది. యాక్చువల్గా నిద్రపోవడం చాలా టెక్నిక్లు ఉన్నాయి. గతంలో వీడియోలు మీరు చూడండి, పాత వీడియోలు తెలుస్తాయి మీకు. చాలామంది నాకు నిద్ర పట్టడం లేదు, నిద్ర పట్టలేదు, నిద్ర పట్టలేదు, నిద్ర పట్టలేదు, నిద్ర పట్టలేదు అని బుర్ర వేడెక్కిచ్చేసుకుంటుంటారు. ఎప్పుడు నిద్ర పడుతుందా, ఎప్పుడు నిద్ర పడుతుంది, ఎప్పుడు నిద్ర పడుతుంది అని చెప్పేసి యూట్యూబ్లో వీడియోలు, ఫేస్బుక్లో ఇది ఫ్రాంక్ వీడియోసు, లేదంటే షార్ట్స్, రీల్స్ తెగ చూస్తూ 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 రాత్రంతా దొల్లి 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 ఎప్పుడో ఒక కాసేపు నిద్ర పోయేవాళ్ళు ఎక్కువ. ఈ మిలిటరీ ట్రిక్, స్లీపింగ్ ట్రిక్ అంటే అసలు సైనికులకి నిద్రపోయే టైం సరిపోదండి. ఒకవేళ పోదామని ప్రయత్నించినా ఏ క్షణంలో ఏ దాడి జరుగుతుందో, వీళ్ళు వీళ్ళే అటాక్ ఇవ్వాల్సి వస్తుందో తెలియని అన్సెట్ అయిన వాతావరణంలో ఉంటుంది. అటువంటప్పుడు ఎంతసేపు వీలైతే అంతసేపు టక్కున నిద్రపోగలిగే పరిస్థితి వాళ్ళకి అవసరం. ఈ పరిస్థితి కోసం ఏం చేశారంటే ఒక రీసెర్చ్ చేసి ఒక టెక్నిక్ని ఐడెంటిఫై చేశారు, మిలిటరీ స్లీపింగ్ టెక్నిక్ అన్నమాట. ఈ సైనిక నిద్ర సంబంధించింది ఏంటంటే ఏమీ లేదు, మీరు హాయిగా ప్రశాంతంగా నిద్రపోవాలంటే ముందు చేతులు ఇలా పెట్టుకుని భుజాలు, చేతులు, కాళ్ళని కొంచెం ఒకసారి ఇలా రిలాక్స్ అనుకుని కళ్ళు మూసుకుని మెల్లిగా గాలి తీసుకుని మెల్లిగా గాలి వదులు, బ్రీత్ ఇన్ స్లోలీ డీప్గా, బ్రీత్ అవుట్ స్లోలీ డీప్గా. ఇలా కొన్నిసార్లు మెల్లిగా గాలి పీల్చుకుని మెల్లిగా గాలి వదిలి రఫ్గా పది సార్లు అనుకోండి. బ్రీత్ ఇన్ ఎలా వెళ్తుంది చూడండి, బ్రీత్ అవుట్ ఎలా వస్తుంది చూడండి. మొత్తం లాంగ్ బ్రెత్స్ తీసుకుని వదులుతూ గాఢంగా గాలి తీసుకోండి, మెల్లిగా వదలండి. ఇలా బ్రీతింగ్ తీసుకుని వదిలేక కాళ్ళు చేతులు రిలాక్స్ చేసుకోండి, బాడీని కొంచెం రిలాక్స్ చేసుకోండి, కళ్ళు మూసుకోండి. ఇప్పుడు బ్లూ స్కై కింద, చాలా డీప్ బ్లూ స్కై, అందమైన బ్లూ స్కై కింద పచ్చటి మైదానంలో హాయిగా ఆదమరిచి చిన్నపిల్లల నిద్రపోతున్నట్టుగా ఫీల్ అవ్వండి. విజువలైజ్ చేసుకోండి. పచ్చటి మైదానం, నీలి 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 ఆకాశం, ఆ బ్లూ కలరు ఆకాశం కింద నేల మీద పచ్చటి గ్రీన్ గ్రాస్ మీద పడుకున్నట్టుగా విజువలైజ్ చేసుకోండి. రిలాక్స్ అవుతూ అదే విజుల్ని గాలి పీల్చుకుని వదులుతూ విజువల్ని చేసుకోండి. ఇది ఒక పద్ధతి. ఆర్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ తర్వాత వైలెట్ కలర్ ఉన్న వాటి తోట ఉన్న చోట మీరు ఉయ్యాల ఊగుతున్నట్టుగా ఊహించుకోండి. వైలెట్ కలర్లో ఉన్న ఒక ఊదా కలర్ రంగు మధ్య ఊదా కలర్లో ఉన్న ఒక ఉయ్యాల్లో ఉయ్యాల జంపాల మీరు ఊగుతున్నట్టుగా ఊహించుకోండి. ఇలాగా ఎప్పుడు ఊగుతూ ఉండేటప్పటికి మీకు ఎప్పుడు నిద్ర వస్తుందో లేదు, మీరు you are falling down down down. ఈ ప్రాణాయామం వల్ల ఈ పచ్చిక బయలు బ్లూ కలరు స్కై are ఇప్పుడు చెప్పిన వైలెట్ కలర్లో ఆ ఉయ్యాలో ఊగుతున్నట్టుగా ఊహించుకున్నప్పుడు ఈ ప్రాణాయామ ఇది ఈ మూడిట్లలో అది కానీ ఇది కానీ అది కానీ ఇది కానీ, అంటే breathing exercise with blue colour పచ్చిక మైదానం కానీ are breathing exercise with ఇప్పుడు చెప్పిన ఉయ్యాలు కానీ, ఈ రెండింటిలో ఏదో ఒకటి చేసుకోండి. అది ఇది ప్లస్ ఇది ఇది ప్లస్, అప్పుడు మెలటోనిన్ ఉత్పత్తి అవుతుంది. కార్టిజోల్ స్ట్రెస్ హార్మోన్స్ తగ్గితే మెలటోనిన్ ఉత్పత్తి పెరుగుతుంది. మెలటోనిన్ ఉత్పత్తి పెరిగిందంటే పెనల్ గ్లాండ్ నుంచి నిద్ర స్టార్ట్ అయిపోతుంది అనమాట. హాయిగా నిద్ర పెట్టేస్తుంది మత్తుగా. నేను నిద్రపోతున్నాను లేదా, ఈ టెక్నిక్ పనిచేస్తుందా లేదా ఇలా ఆలోచిస్తూ కూర్చోకండి, నేను చెప్పినట్టు చేసేసేయండి. దీని పేరు మిలిటరీ స్లీపింగ్ టెక్నిక్ అంటారు. ప్రయత్నించండి, పోయేదేముంది. చాలా టెక్నిక్ నా దగ్గర ఉన్నాయి. ఇదో టెక్నిక్, ఇది బాగా రీసెర్చ్ చేశారు. ఒక ఒక ఎడ్యుకేషన్ సిస్టంలో అది ఒక లెసన్గా కూడా పెట్టేశారు, పాఠ్యాంశంగా కూడా పెట్టారండి. బాగా ప్రయత్నించండి, రీసెర్చ్ చేశారు, బాగా ఫలితం వస్తుందని నిరూపించబడ్డారు. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు. నమస్తే.